మీనా టిఫిన్లోకి పూరి చేస్తుంది. సత్యం టిఫిన్ రెడీ అయిందా అని మీనాను అడుగుతాడు. కూర్చోండి మావయ్య, టిఫిన్ తెస్తాను అని మీనా అంటూ టిఫిన్ తీసుకొస్తుంది. ఇక సత్యం టిఫిన్ చూసి తెలిసిపోయిందిలే అని మీనాతో అంటాడు. మీనా కంగారు పడుతూ ఏంటి మావయ్య అని అడుగుతుంది. బాలుకి ఇష్టమైన టిఫిన్ చేశావు కదా అని అంటాడు. ఇక మీనా నేను అలా చేయలేదు, మామూలుగానే చేశాను అని మీనా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సత్యం నవ్వుకుంటాడు. ఇక కిచెన్లో మీనా బాలు కోసం ఎదురు చూస్తూ వచ్చి తినకుండా ఈ ముళ్ళకంప ఎక్కడున్నాడో అని అనుకుంటూ వచ్చి కూర్చుంటే అస్సలు వడ్డించకూడదు, మామయ్యకే దొరికిపోయాను, ఆయనకు దొరికిపోతే అలసైపోతాను అని మీనా అనుకుంటూ బాలు కోసం ఎదురు చూస్తుంది. మనోజ్ ప్రభావతి దగ్గరికి వస్తాడు. మనోజ్ ఉద్యోగం పోయింది అని ప్రభావతితో చెప్తాడు. ఇక ప్రభావతి మనోజ్ని చాలా తిడుతూ ఉంటుంది. కట్ చేస్తే రేపటి ప్రోమోలో బాలు డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి టిఫిన్ ఏం చేసిందో చూస్తాడు. అందులో పూరి ఉండటం చూసి మీనా వైపు బాలు చూస్తాడు. మీనా కిచెన్లో నుంచి బాలుని చూస్తూ ఉంటుంది. ఇక బాలు మనసులో ఇప్పుడు ఈ పూరీలు తింటే దీని ముందు నేను తక్కువైపోతానా అని బాలు అనుకుంటూ ఉండగా మీనా కూడా మనసులో తింటాడా తినడా అని చూస్తూ ఉంటుంది. ఏదైతే అదైంది, ఫుల్లుగా తినేసి వెళ్ళిపోదాం అని బాలు అనుకొని కూర్చొని పూరి తింటూ ఉంటాడు. ఇక మీనా కిచెన్లో నుంచి బాలుని చూస్తూ సంతోషపడుతూ ఉంటుంది. బాలు పూరి అదిరిపోయింది అని అనుకుంటూ తింటాడు. మీనా సంతోషంతో మీరు కడుపు నిండా తిని వెళ్తే నాకు అదే చాలు అని మనసులో అనుకుంటుంది. ఇక బాలు పూరీలు చూసి ఇది కూడా నేనే తినేస్తే మీనా ఏం తింటుంది అని ఆలోచించి కొన్ని పూరీలు వదిలేసి వెళ్ళిపోతాడు. ఇక మీనా బాలు వెళ్ళాక డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి పూరీల గిన్నె చూస్తుంది. నేను తిన్నానో లేదో అని ఇవి నా కోసమే వదిలి వెళ్ళాడు ముళ్ళకంప అని మీనా అనుకుంటూ నవ్వుతూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.